హాయ్ అండి, అందరికీ నమస్తే. శారదా కిచెన్కు స్వాగతం అండి. ఈరోజు రెసిపీ వచ్చేసి cauliflower curry. ఈ విధంగా ఒక్కసారి చేయండి, టేస్ట్ ఎంత బాగుంటుందో మీరే చెప్తారు, అంత బాగుంటుందండి. రోటీలోకైనా చపాతీలోకైనా రైస్లోకైనా చాలా బాగుంటుందండి. విధానం చెప్తాము, కర్రీ చేసే విధానము. వేడి నీళ్ళల్లో పసుపు వేసి సాల్ట్ వేసి కాలీఫ్లవర్ను ఉడికించుకోవాలి. లైట్గా ఉడికించుకోవాలండి, మరీ మెత్తగా కాదు. మనకి కాలీఫ్లవర్లో కొంచెం పురుగులు అనేటివి ఉంటాయని మనకు కంపల్సరీ డౌట్ ఉంటుంది. ఇలా వేస్తే అందులో ఏమన్నా ఉన్నా వెళ్ళిపోతాయండి. స్టవ్ కట్టేసుకొని వీటిని తీసి పక్కన పెట్టేసుకుందాము. లైట్గానే ఉడికించుకోండి, మరీ ఎక్కువ ఉడికిస్తే బాగుండదు, మెత్తగా గుజ్జు గుజ్జు అయిపోతుంది. వేరే బౌల్లో పచ్చి కొబ్బరి ఒక 10 ముక్కలు తీసుకొని కట్ చేసి వేస్తున్నాను. ఎండు కొబ్బరి అయినా వేసుకోవచ్చు. దాన్ని పక్కన పెట్టుకొని అదే బౌల్లో కొంచెం ఆయిల్ వేసుకొని 2 ఉల్లిపాయలు సన్నగా కట్ చేసి వేపుకోండి. పచ్చిదనం పోయేంత వరకు వేపండి. ఈ విధంగా రావాలి. ఇందులోకి 2 టమాటాలు వేస్తున్నాను. వీటిని కూడా మెత్తగా మగ్గేంత వరకు వేపుకోండి. ఈ విధంగా వేపుకోవాలి. దీన్ని పక్కన పెట్టేసుకుందాం, మిక్స్ చేసి పెట్టేసుకుందాము. వేరే బౌల్ పెట్టి 1.5 టేబుల్ స్పూన్ ఆయిల్ తీసుకుంటున్నాను. కాలీఫ్లవర్ 1 కేజీ ఉంటుందండి, చాలా పెద్దదే. ఒక చిన్నవి 2 ఉల్లిపాయలు సన్నగా కట్ చేసి వేసేసుకోండి. వీటిని బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేపుకోండి. 2 బిర్యానీ ఆకులు, మంచి ఫ్లేవర్ ఉంటుంది బిర్యానీ ఆకుతోని, చాలా బాగుంటుందండి ఈ రెసిపీ. ఒక 5 పచ్చిమిర్చి పొడుగుగా కట్ చేసి వేయండి. 2-3 కరివేపాకు రెబ్బలు. వేగిన తర్వాత ఇందులోకి 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, అల్లం వెల్లుల్లి పేస్ట్ను కూడా లైట్గా వేపండి. హాఫ్ టీ స్పూన్ పసుపు, 2 టీ స్పూన్ల కారం అండి. ఈ కారం అంతా ఘాటుగా ఏమి ఉండదు. మీకు ఘాటు ఎక్కువ కావాలనుకుంటే కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు. సరిపడా సాల్ట్ మాత్రం కంపల్సరీ చూసి వేసుకోండి. ఈ ఆయిల్ని మనము కారం వేసుకుంటే కూర అనేది మంచిగా వస్తుంది కలర్ఫుల్గా. ఇందులోకి కొన్ని గ్రీన్ బఠానీ తీసుకున్నాను. ఉంటే వేసుకోండి, లేకపోతే పర్వాలేదు. మనకు సీజన్ని బట్టి దొరుకుతాయి గ్రీన్ బఠానీ. అండ్ సిటీలో మాత్రం ఎప్పుడు దొరుకుతాయండి, ఏ టైంలోనైనా దొరుకుతాయి. సూపర్ మార్కెట్లో ఎప్పుడు ఉంటున్నాయి. మన హెల్త్ కూడా చాలా మంచిది గ్రీన్ బఠానీ. ఒక 4-5 నిమిషాలు మూత పెట్టి సిమ్లో పెట్టి ఉడికించుకోవాలండి, ఎందుకంటే మాడకూడదు. 4-5 నిమిషాల తర్వాత మధ్య మధ్యలో కలిపేసుకోండి. ఈ విధంగా అయిన తర్వాత మనం పట్టి పెట్టుకున్న
టమాటో, ఉల్లిపాయ, కొబ్బరి ముక్కలు మిక్సీ చేసి పెట్టుకున్నది ఇందులో వేసేసుకుందాం.
గ్లాస్ వాటర్ తీసుకుంటున్నాను. మీకు గ్రేవీ ఎక్కువ కావాలనుకుంటే వాటర్ ఎక్కువ తీసుకోవచ్చు. మనం వాటర్ వేసిన తర్వాత ఇప్పుడు ఇందులోకి గరం మసాలాలు కూడా వేసేసుకుందాము. Half teaspoon garam masala, tea spoon ధనియా పౌడర్ వేసి ఇంకా కొంచెంసేపు మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో పెట్టి నెమ్మదిగా ఉడికించుకుందాము. తొందరనే అయిపోతుందండి కర్రీ. 2-3 నిమిషాల తర్వాత చూడండి కర్రీ అయిపోయినట్లే. కొత్తిమీర వేసి స్టవ్ కట్టేద్దాము. ఈ రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి వీడియోలు మీకు మరిన్ని కావాలనుకుంటే నా ఛానల్ మాత్రం కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం ఫ్రెండ్స్. అందరికీ బాయ్.